దేశంలో ఎంతో పవిత్రంగా భావించే తిరుమలతిరుపతి దేవస్థానంలో దేవునికి కానుకగా భక్తులు వేసిన డబ్బులను దోచుకోవడం మహా పాపమని, గత వైసీపీ ప్రభుత్వంలో దొంగతనానికి పాల్పడినటువంటి రవికుమార్తో పాటు దీని వెనక ఉన్న వైసీపీ సూత్రధారులను వెంటనే అరెస్ట్ చేసి తగు చర్యలు తీసుకోవాలని బ్యానర్ ప్లే కార్డులను ప్రదర్శించి పోస్టర్లను పలు ప్రముఖ సెంటర్లో అతికించి నిరసన తెలియజేసినటువంటి టిడిపి నాయకులు. తిరుమలతిరుపతి దేవస్థానం నందు దేవుని సొమ్ము కాజేసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మహాపాపం, దేవుడి సొమ్ము మహాపాపం, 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 దేవుడి సొమ్ము మహాపాపం, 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 దేవుడి సొమ్ము మహాపాపం, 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 దేవుడి సొమ్ము మహాపాపం. మహాపాపం, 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 మహాపాపం.